ఓ అక్కయ్య, ఒక్క 10,000 ఉంటే చాలు, మంచి బిజినెస్ స్టార్ట్ చేసి నువ్వు కూడా అంబానీ అదానీ లాగా ఒక రేంజ్కి ఎదగచ్చు. అయితే ముందుగా బిజినెస్ చేయాలనే ప్యాషన్ నీలో ఉండాలా? ఏందబ్బా అక్కయ్య ఎంతసేపటికి ఉలకదో పలకదో? ఇదేంది అయితే? ఏందే ఇంతసేపు చెప్పింది బొమ్మకా? ఇదేదో మా ఫాలోవర్స్కి చెప్పింటే ఇప్పటికే ఓ 10 మంది ఉన్న లక్షాధికారులు అయిపోయిండేవారు. ఇక విషయానికి వస్తే మన మదనపల్లి సిటిఎం రోడ్డు సెలెక్ట్ మొబైల్కి ఆపోజిట్ వేమన వీధిలో గల హెచ్ఎం టెక్స్టైల్స్లో ఉగాది, రంజాన్ జాతరలను దృష్టిలో ఉంచుకొని మంచి ఆఫర్స్ పెట్టినారు. ముందుగా మీకు ఏదైనా షాప్ ఉన్నా, వ్యాపారం చేస్తున్నా, వ్యాపారం చేయాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా, ముఖ్యంగా లేడీస్ ఇంట్లోనే కూర్చొని వ్యాపారం చేయాలనుకున్నా లేదా ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకున్నా కేవలం అంటే కేవలం 10,000 రూపాయల పెట్టుబడితో స్టార్ట్ చేయండి. ఆ దేవుడు కనుక చల్లగా చూస్తే ఎంత పని చెప్పండి, మీ జీవితం ఒక్క రోజులో మారచ్చు. మీలాగా తపన, ఇంట్రెస్ట్ ఉన్న మరియు వ్యాపారస్తుల కోసము మన హెచ్ఎం టెక్స్టైల్స్ వారు సూరత్ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మంచి మంచి చీరలు తెచ్చి వెరీ రీజనబుల్ ప్రైస్లో, అది కూడా హోల్సేల్కి ఇస్తున్నారు. మీరు వీళ్ళ హోల్సేల్ ప్రైస్ని బెంగళూరు ప్రైస్తో కంపేర్ చేసుకుంటే ఒక 10 రూపాయలు తక్కువే ఉంటుంది. ప్రస్తుతం ఫెస్టివల్ సీజన్, ఉగాది, రంజాన్ జాతరలు ఉన్నాయి కాబట్టి మీకు ఒక్క చీర కొన్నా కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు. మీ పెళ్లిళ్లకు, పార్టీలకు, ఫంక్షన్లకు, ముఖ్యంగా రంజాన్ మాసంలో పేదలకు చీరలు పంచుతూ ఉంటారు. అలాంటి వారందరూ తక్కువ ప్రైస్లో ఎక్కువ మందికి పంచండి. మన హెచ్ఎం టెక్స్టైల్స్లో ప్రతి వారం కొత్త స్టాకు, కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. మరింత స్టాక్ డీటెయిల్స్, అప్డేట్స్ కావాలంటే వీరి యొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్ హెచ్ఎం టెక్స్టైల్స్ని ఫాలో చేసుకోండి. మరిన్ని వివరాలు, మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నంబర్లకు కాంటాక్ట్ చేయండి లేదా మన హెచ్ఎం టెక్స్టైల్స్ని విజిట్ చేయండి.